A P ఎన్నికల్లో గెలిచిన పార్టీకి మరో లక్కీ ఛాన్స్ రెడీగా ఉంది. రాష్ట్ర స్థాయిలో అధికారం కైవసం చేసుకున్న మరుక్షణం ప్రతి గ్రామం, ప్రతి పట్టణం, ప్రతి నగరంలో స్థానిక అధికారాలను కూడా కైవసం చేసుకుని మరో ఐదేళ్లు ఎన్నికల గొడవలు ఏమీ లేకుండా ప్రశాంతంగా పాలన చేసుకునే అవకాశం tdp కి రాబోతోంది. ఇక కోలాహలమే. సార్వత్రిక ఎన్నికల ఫలితాలే తరువాయి. జిల్లాలో జూన్ నుంచి మినీ ఎలక్షన్ వార్, పంచాయతీతో ప్రారంభం, జెడ్పీటీసీ వరకు వరుస ఎన్నికలు. అసెంబ్లీ ఫలితాలే వరుస ఎన్నికల విజయాలకు బీజమనడంలో ఎలాంటి సందేహం లేదు. లోకల్ గా కూడా పార్టీలో జిల్లా స్థానిక నాయకులు అందరికీ పదవులు ఇవ్వడానికి లోకల్ బాడీ ఎన్నికలు ఓ గొప్ప అవకాశం. పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఇక ఫలితాలు వెల్లడి కావాల్సి ఉంది. ఈలోపు పంచాయతీ ఎన్నికలకు సమాయత్తం కావాలని ఎన్నికల కమిషన్ జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించిన విషయం తెలిసిందే. ఆ మేరకు సంబంధిత అధికారులు పంచాయతీల వారీగా ఓటరు జాబితా తయారీలో నిమగ్నమయ్యారు. మే పదిన తుది జాబితా విడుదల చేయనున్నారు. దీన్ని బట్టి చూస్తే వరుస ఎన్నికలకు పంచాయతీ ఎన్నికలు నాంది పలుకుతున్నాయి. ఇందులో ఎలాంటి సందేహం లేదన్నది ఎన్నికల కమిషన్ ఆదేశాలే నిదర్శనం. ఆగస్టు వరకు జిల్లాలో ఎన్నికల కోలాహలం ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే జూన్ నుంచి పార్టీల మధ్య మినీ ఎలక్షన్ వార్ ప్రారంభం కానుంది. వరుస ఎన్నికల నేపథ్యంలో పార్టీల్లో జోష్ నింపాలంటే అందుకు సార్వత్రిక ఎన్నికల ఫలితాల ప్రభావం ఉంటుంది. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకే మినీ ఎలక్షన్ వార్లో విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. జిల్లాల్లో పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో సంబంధిత అధికారులు ఓటరు జాబితా తయారీలో నిమగ్నమయ్యారు. ఈ క్రమంలోనే పలు నగరపాలక సంస్థలతో పాటు నగర పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించాలని ఎన్నికల కమిషన్ యోచిస్తోంది. అదేవిధంగా జిల్లాలోని ZPTC, MPTC స్థానాలకు ఎన్నికలు నిర్వహించేందుకు సమాయత్తం చేస్తున్నారు. ఆ మేరకు పంచాయతీల్లో వార్డుల వారీగా, నగరపాలక సంస్థల్లో డివిజన్ల వారీగా, మున్సిపాలిటీల్లో కౌన్సిల్ వార్డులు, మండలంలో జెడ్పీటీసీ, పంచాయతీలో రెండు మూడు గ్రామాలు కలిపి ఎంపీటీసీ స్థానాలకు సంబంధించి ఓటర్ల విభజనకు అధికారులు సిద్ధంగా ఉండాలని ఇప్పటికే ఆదేశాలు అందినట్లు సమాచారం.